హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి మన వీడియో వచ్చేసి నేను కొన్ని టిప్స్ చెప్తానండి. ఆ టిప్స్ అనేటివి చాలా యూస్ఫుల్గా ఉంటాయి అందరికీ కూడా. మనము గంటల్లో చేసే పనులన్నీ కూడా ఎలాంటి టెన్షన్లు లేకుండా చక్కగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలో ఎన్ని పనులైనా కూడా ఈ టిప్స్ ద్వారా మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ఇప్పుడు ఆ కిచెన్ టిప్స్ ఏమిటో, ఎలా ఫాలో కావాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి
మనము సన్న రవ్వన అంటాం కదండి, బొంబాయి రవ్వ, సన్న రవ్వ, సూజీ అంటాం కదా. దాన్ని మనము ఉప్మా చేసుకుంటున్నప్పుడు దాన్ని ముందుగా ఫ్రై చేసుకుంటాం కదా, ఉండలు కట్టకుండా ఉండాలని. అలా ఈ రవ్వను ముందుగానే ఫ్రై చేసుకోకుండా డైరెక్ట్గా వేసి ఉండలు లేకుండా చేసుకోవాలంటే ఇలా ట్రై చేయండి. ఈ టిప్పు ద్వారా మనము వాటర్ పెట్టి మరుగుతున్నప్పుడు డైరెక్ట్గా రవ్వ వేస్తాం కదా, వేయించి అలా వేయించకుండా, రవ్వ వేయించకుండా నీరు మరుగుతున్నప్పుడు ఇలా నార్మల్ వాటర్ అనేది కొద్దిగా పోయాలి ఫ్రెండ్స్. పోసిన తర్వాత మనము రవ్వను ఇలా కొద్ది కొద్దిగా వేయాలి. ఒకేసారి రవ్వను వేయకూడదు. ఇలా కొద్ది కొద్దిగా రవ్వను వేస్తూ కలుపుకోవాలి. ఇలా వేయడం వలన మనకు రవ్వను ముందుగా ఫ్రై చేసుకుంటాం కదా, అలా చేసుకోకుండా డైరెక్ట్గా వేసినా సరే మనకు రవ్వ అనేది ఉండలు కట్టకుండా చాలా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఈ టిప్పు ద్వారా మీరు కూడా రవ్వను ముందుగానే ఫ్రై చేసుకోకుండా ఇలా వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు మీరు కొద్దిగా నార్మల్ వాటర్ వేస్తే సరే ఎలాంటి ఉండలు లేకుండా చాలా చక్కగా ఉప్మా అనేది మనము రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
ముందుగానే రవ్వను ఫ్రై చేసుకుని తర్వాత వేసుకొని ఇదంతా కూడా కొద్దిగా పని అవుతుంది కదా, అలా కాకుండా ఈ టిప్స్ ద్వారా డైరెక్ట్గా రవ్వను ఈ విధంగా వేసుకొని మనము ఉప్మాని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీకు కూడా ఈ టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి, సెకండ్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము ఇది గోకరకాయ అంటారు కదా ఫ్రెండ్స్, దీన్ని మనము కట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాం. ఒకటి పెద్దగా చిన్నగా ఉంటాయి, కట్ చేయడానికి కూడా చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది కదా.
అలా ఇబ్బంది పడకుండా మనం తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఈ గోకరకాయని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ టిప్పు ద్వారా చూడండి, ఇలా చిన్న సైజు ఉన్నవి, అలాగే మీడియం సైజు, కాస్త పెద్ద సైజు ఉన్నవి అన్నిటినీ ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ పెట్టి అన్నిటిని ముందుగా అతని ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా నైఫ్తో ఈ విధంగా కట్ చేసుకున్నారంటే చాలా త్వరగా మనము ఎంత గోకరకాయ అయినా సరే మనము చక్కగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా తక్కువ టైంలోనే మనము ఈ విధంగా చికాకు పడకుండా ఎంత గోకరకాయ అయినా కూడా మనము ఇలా కట్ చేసుకోవచ్చు.
ఇది కట్ చేసుకోవాలంటే మనకు ఒక్కోసారి చికాకు అనిపిస్తుంది కదా, అలా చికాకు పడకుండా తక్కువ టైంలో ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ మీకు యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టిప్, నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ కాకరకాయలను మనం తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా చాలా తక్కువ టైంలోనే పండు అయిపోతుంటాయి కదా. చాలా తక్కువ టైంలో తెచ్చుకున్నప్పుడు పండు అయిపోతుంటాయి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా. అలా కాకరకాయలు అనేది పండు కాకుండా మళ్ళీ ఎక్కువ రోజులు మనకు స్టోర్ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా కాకరకాయలను తెచ్చుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇలా కాకరకాయలని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కాకరకాయలను ఎప్పుడే కానీ కట్ చేసి పెట్టుకుంటే కాకరకాయలు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, పండ్లు అనేది కావు. మీకు ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని ఒక బాక్స్లో పెట్టుకోవాలి. పెట్టుకుని దానిపైన టిష్యూ పేపర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా టిష్యూ పేపర్ వేసుకొని మూత పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే అసలు మీకు ఎన్ని రోజులైనా కూడా కాకరకాయలు అనేది అస్సలు పండ్లు అనేవి కావు, మీకు ఫ్రెష్గా ఉంటాయి కాకరకాయలు అనేటివి. ఈ టిప్ మీకు యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి పల్లీలను మనము పల్లీ పట్టికే కానీ చట్నీలకే కానీ దేనికే కానీ మనము యూజ్ చేస్తుంటాం కదా. దాన్ని పొట్టు తీయాలంటే చాలా తక్కువ టైంలో పొట్టు మంచిగా తీయాలంటే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా పల్లీలను తీసుకొని మీరు కాస్త బౌల్లో వేసి ఫ్రై చేస్తారు కదా, ఇలా ఫ్రై చేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్ అనేది కాస్త చిలకరించాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ ఇలా చిలకరించిన తర్వాత మీరు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనకు పల్లి పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం పల్లి పొట్టు తీయడానికి ఇబ్బంది పడకుండా ఈ టిప్పునైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ టిప్ అయితే. ఇలా మళ్ళా వాటర్ అనేది చిలకరించిన తర్వాత ఇలా మళ్ళీ కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఫ్లేమ్ అనేది సిమ్ములో పెట్టుకుంటేనే లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. ఇలా కాసేపు మళ్ళా దోరగా వేయించుకోవాలి పల్లీలను. వేయించుకొని వీటిని చూడండి, ఇక్కడ వేయిస్తుంటేనే అసలు పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంటుంది. వేళ్ళతో ఇలా అన్నామంటే మనకు పొట్టు అనేది ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. వాటర్ చిలకరించడం వలన పొట్టు అనేది ఈ విధంగా రెండు చేతులతో నలిపితే సరే ఈ విధంగా ఈజీగా పొట్టు అనేది వచ్చేస్తుంది. లేదు అనుకుంటే మీరు వేరే క్లాత్లోనైనా సరే వేసుకొని కాస్త రుద్దితే, గట్టిగా రుద్దినా సరే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. పల్లి పొట్టు తీయాలంటే ఎక్కువ ఇబ్బంది పడకుండా ఇలా ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఈ టిప్పుతో చేశారంటే పల్లి పొట్టుని ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ టిప్పు మీకు యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇక్కడ మనము చపాతీల్ని చాలా తక్కువ టైంలో పొరల చపాతీలు చేసుకోవాలంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి. పొరల చపాతీలు తక్కువ టైంలో కావాలంటే ఇలా చపాతీ ముద్దను విధంగా మీరు తీసుకున్న పిండిని బట్టి పార్ట్స్గా పెద్ద పెద్ద పార్ట్స్ లాగానే చేసుకొని ఈ విధంగా కాస్త మందంగా రోల్ చేసుకొని దానికి ఆయిల్ అంటించి పొడి పిండిని చల్లుకొని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్నారంటే మీరు తక్కువ టైంలో మీరు ఎన్ని పొరల చపాతీలైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడనవసరం లేదు. ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత వేడి వేడి పెన్నం పైన చపాతీలను వేసుకొని రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసి రెండు వైపులా దోరగా వేయించుకున్నారంటే మీకు తక్కువ టైంలో ఎక్కువ పొరల చపాతీలను చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి ఎక్కువ టైం అనేది అసలు తీసుకోదు. ఇలా చేసుకోవడం వల్ల కూడా చపాతీలు చాలాసేపటి వరకు మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. ఇలా మీరు కూడా తక్కువ టైంలో పొరల చపాతీలు చేసుకోవాలంటే మరి మీరు కూడా ఈ టిప్ను తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. తర్వాత టిప్ నెంబర్ 6 వచ్చేసి మనకు మిక్సీ జారులు అప్పుడప్పుడు గరుకుగా మొండిబారినట్టుగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. అలా మొండిబారకుండా జారులో బ్లేడులు మొండిబారకుండా ఉండాలంటే షార్ప్గా మళ్ళీ కావాలి అంటే అందులోకి కల్లుప్పు అంటారు కదా, లావుప్పుని, దాన్ని కొద్దిగా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకు బ్లేడ్ అనేసి షార్ప్గా అవుతాయి ఫ్రెండ్స్. మనకు ఒక్కసారి బ్లేడ్స్ అనేటివి షార్ప్గా కావాలంటే మధ్య మధ్యలో జారులను ఈ విధంగా చేసుకోవాలి. ఉప్పు వేసి వీటిని ఉప్పును తీసేసి మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ ఉప్పును తీసేసి మళ్ళీ ఎప్పట్లా కడుక్కుంటే చూడండి ఎంత కొత్త వాటిలా మెరుస్తున్నాయో. బ్లేడ్స్ అనేటివి చాలా షార్ప్గా అవుతాయి ఇలా చేయడం వలన. అప్పుడప్పుడు మనము జార్లను ఈ విధంగా షార్ప్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కూడా ఈ టిప్ నచ్చితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మిగతా టిప్స్ అన్నిటిని కూడా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ టిప్స్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.